జీవవాక్యము, the word of life.
మోషే గురించి తెలియని వారంటూ క్రైస్తవ సమాజంలో ఎవరు ఉండరు. ఈ మోషే ఐగుప్తు దేశంలో ఉన్నవాడు. తన సొంత బలముతో ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించాలని నలభై సంవత్సరాల వయసులో ఏం చేశాడంటే, తన బలమును చూపించి ఇశ్రాయేలును విడిపించడానికి ముందుకెళ్తే అది బెడిసి కొట్టింది. కొన్ని ప్రయత్నాలు చేస్తుంటే ఏం చేస్తా ఏమవుతుంది? అది బెడిసి కొడుతుంది. అవునా? బెడిసి కొడితే మనం ఏం చేస్తాం? నాలుక కరుసుకుంటాం. ఎట్లా అయిపోయింది ఏంట్రా బాబు అని ఆలోచిస్తాం. మోషే కూడా ఏం చేశాడంటే, నా ద్వారా దేవుడు ఇశ్రాయేలీలను విడిపిస్తాడని మోషేకు దేవుడు తెలియజేశాడు తన తల్లి ద్వారా. మోషేకు తెలుసు, ఎలా విడిపిస్తాడో తెలీదు ఎవరికి, తన ద్వారా ఎలా విడిపిస్తాడో తెలీదు, కానీ విడిపిస్తాడని మాత్రం తెలుసు. అయితే మోషే ఏం చేశాడంటే, ఇశ్రాయేలీలు నా ద్వారా ఐగుప్తు నుండి విడిపిస్తాడు కదా అనుకుని మోషే వెళ్ళిపోయి తన ప్రజలైన ఇశ్రాయేలీలకి న్యాయం చేయాలని ఇశ్రాయేలీలను ఒకడు కొడతా ఉంటుంటే ఆయన ఒక గుద్దుకు చంపేశాడు. చంపి ఇసుకలో కప్పెట్టేశాడు. కప్పెట్టేసి సైలెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత రెండో రోజు ఇశ్రాయేలీలు ఇరువురికి గొడవ జరుగుతుంటే, అయ్యలారా ఎందుకు గొడవ పడుకుంటున్నారు, ఆ నువ్వు అన్యాయం చేయటం మంచిది కాదని ఇంకో ఇశ్రాయేలీయుడికి చెప్తుంటే అప్పుడు ఆడంటాడు, ఏ నిన్న వాడిని ఐగుప్తుని గుద్దుకు చంపి ఇసుకలో కప్పెట్టినట్టుగా నన్ను కూడా చంపేయాలనుకుంటున్నావా అన్నాడు. మోషేకి కంగు తిన్నాడు అనమాట. అమ్మ బాబోయ్, నేను చేసిన తప్పు వీళ్ళకే వీళ్ళకి తెలిసిపోయింది, అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఇది ఫరోకు తెలిసింది అనుకో, నన్ను ఏం చేస్తాడు? చంపి పడేస్తాడు. ఐగుప్తుడిని ఎవడన్నా చంపితే ఊరుకోరాలు, చాలా కఠినమైన శిక్ష ఉంటుంది అన్నమాట. అవసరమైతే చంపేస్తారు. అమ్మో నన్ను ఇప్పుడు ఫరో బతకనివ్వడని చెప్పేసి, ఇదేంటి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీని విడిపించాలని నేను పూనుకుంటే ఇది నాకు ఎదురు తిరిగింది. ఏమైంది? నేను ఒక మాట చెప్తున్నా వినండి. చాలామంది రక్షణ పొందిన విశ్వాసులు ప్రారంభంలో అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అనుకుంటా ఉంటారు. అవునా? అవునా కదా? చాలా అనుకుంటారు. అనుకుని అడుగేస్తూ ఉంటాడు, కొన్ని బెడిసి కొడతా ఉంటాయి. అవునా? ఎప్పుడు జరగలేదా మీకు? అసలు ప్రయత్నిస్తేగా జరగడానికి. కొంతమంది అయితే ప్రయత్నించరు. కానీ రక్షణ పొందిన కొత్తలు ఎలా ఉంటుందో తెలుసా? నేను దేవుని కొరకు ఇలా పని చేయాలి, దేవుని కొరకు ఇలా ప్రార్థన చేయాలి, ఎక్కడ ప్రార్థన జరిగినా నేనే ఉండాలి, దేవుని కొరకు ఇలా ప్రయాసపడాలి, ప్రాకులాడాలి అని తీర్మానాలు ఉంటాయి మోషేకులాగా. కానీ కొన్ని బెడుసుకొట్టేపాటికి ఇక మోషేలాగా సైలెంట్ అయిపోతారు. మోషే ఏం చేశాడు తెలుసా? బెడుసుకొట్టేపాటికి ఆ ఐగుప్తు దేశం నుండి మిద్యాను అరణ్యానికి పారిపోతాడు. పారిపోయిన తర్వాత ప్రియులారా, అక్కడ మిద్యాను అరణ్యంలో దేవుడు నలభై సంవత్సరాలు మోషేను ఉంచుతాడు. ఎన్ని? ఎక్కడ అనుకున్నారు? అది అరంతా అరణ్యమే. చెట్లు చేమలు, విషసర్పాలు, విషమ క్రూర మృగాలు ఉంటాయి. ఘోరమైన పరిస్థితులు గుండా మోషేని నలభై సంవత్సరాలు నడిపిస్తాడు ప్రియులారా.
ఈనాడు చాలామంది విశ్వాసులు రక్షణ పొందిన వారు ఆధ్యాత్మిక జీవితంలో నేను అలా చేయాలి, ఇలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుని కొన్ని బెడిసి కొట్టేపాటికి ఇక దేవుని సన్నిధిలో ఆ పనులు చేయటం మాని నేను ఏం చేయాలరా బాబు అని బయటికి వెళ్తుంటోటే కొన్ని శోధనలు, అవమానాలు, వ్యతిరేకతలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దేవుడే తెస్తాడు వాటిని. వింటున్నారా? ఎవరు తెస్తారు? నలభై సంవత్సరాలు మోషేని ఈ మిద్యాను అరణ్యానికి తీసుకెళ్ళిపోయింది దేవుడే. రక్షణ పొందిన తర్వాత నిన్ను కొన్ని శ్రమల గుండా నడిపించేది దేవుడే. ఎందుకు తెలుసా? నీలో తగ్గింపు రావడానికి, నీలో సహనం రావడానికి, నీలో అణుకువ రావడానికి, నీలో విధేయత రావడానికి, ఎవరిని ఏదైనా అంతే తొందరపడకుండా ఉండడానికి, నీలో ఆ లోబడే మనసు రావడానికి. ఆనాడు మోషేకైతే నలభై సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో పెట్టి దేవుడు తర్ఫీదు చేశాడండి. ఎన్ని బాధలు తెలుసా, ఎన్ని కష్టాలు. ఆ బాధల్లోనే పెళ్లి చేసుకున్నాడు, ఆ బాధల్లోనే ఇద్దరు కొడుకులు కన్నేశాడు, ఆ బాధల్లోనే ఆ మందను మేపుకుంటూ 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 అరణ్యంలో తిరుగుతూ ఉన్నాడు మోషే. నువ్వు కూడా అంతే కదా. రక్షణ పొందిన తర్వాత రక్షణ పొందిన కొత్తలో ఉన్న ఆవేశము ఇప్పుడు ఏమైపోయింది? నీకొచ్చిన శ్రమల వల్ల, కష్టాల వల్ల, బాధల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల నా వల్ల కాదులేండి, ప్రార్థన చేసేద్దాం అనుకున్నాం కానీ చేయట్లేదండి, చేయలేమండి బాబు. ఎంతో ఆతృతగా పరిగెడదాం అనుకున్నాం కానీ పరిగె ఏంటండి బాబు ఈ బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, ఇవన్నీ దేవుడు ఎందుకు రప్పిస్తున్నాడు తెలుసా? మోషేలాగా నిన్ను కూడా మిక్కిలి సాత్వికుడుగా, సాత్వికురాలుగా చేయడానికి. హల్లెలూయా! దేవుడు నీ బ్రతుకులో తెచ్చే ప్రతి సమస్య నిన్ను తరిపీదు చేయడానికి దేవుని పని కొరకు. హల్లెలూయా! ప్రార్థనా పరుడుగా చేయడానికి, ప్రార్థనా పరురాలుగా చేయడానికి, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు నీ బ్రతుకులో మోషేలాగా తీసుకుని వస్తున్నాడు. నువ్వు వాటిలో ఏం చేయాలి తెలుసా? విధేయత నేర్చుకోవాలి, సహనాన్ని నేర్చుకోవాలి, లోబాటు నేర్చుకోవాలి, సాత్వికాన్ని నేర్చుకోవాలి, దీర్ఘశాంతాన్ని నేర్చుకోవాలి. నేర్చుకుంటూ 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 నువ్వేం చేయాలి తెలుసా? వినండి వినండి. మోషే ఏం చేశాడంట? తన మందని మేపుకుంటూ ఎక్కడికి వెళ్ళాడంట? చదవండి ఆ మాట. దేవుని పర్వతమైన హోరేబుకు రావడానికి ముందు సరిగ్గా చదవండమ్మా. తన మందని మేపుకుంటూ ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యము. అరణ్యము. అదే అసలైన పాయింట్ ఈరోజు మనకి. నీ బాధలు, కష్టాలు, శ్రమల్లోనే అలాగే ఉండిపో మాకు. నువ్వు అవతలకి నడు, అప్పుడు దేవుని పర్వతం నీకు ప్రత్యక్షమవుతుంది. దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా! దేవుడు నీకు ప్రత్యక్షమయ్యే ఆ స్థలానికి వెళ్లకుండా ఈ సమస్యలోని, ఈ కష్టాల్లోని, ఈ ఇబ్బందులోని, ఈ బాధల్లోని, ఈ ఈ ఇరుకుల్లోని ఉండిపోయి ఓ బాధపడిపోతూ ఉంటావు. నువ్వు అవతలకి నడిస్తేనే ఆ బాధలు అధిగమించి నువ్వు అవతలకి వెళ్తేనే, ఆ సమస్యను అధిగమించి నువ్వు అవతలకి వెళ్తేనే, ఆ శోధన అధిగమించి నువ్వు అవతలకి వెళ్తేనే, ఆ దుఃఖమును అధిగమించి నువ్వు అవతలకి వెళ్తే నీకు దేవుడు ప్రత్యక్షం అవడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అక్కడ చెప్తాడు నువ్వేమేం చేయాలో, ఎవరెవరికి ప్రార్థన చేయాలో, ఎవరెవరి కొరకు ప్రయాసపడాలో, దేవుని కొరకు నువ్వు ఎలా నిలబడాలో. ఆ హోరేబు పర్వతానికి వెళ్ళాడండి. ఈ యొక్క అరణ్యాన్ని దాటి అవతలికి వెళ్ళిన తర్వాత మోషేకు దేవుడు ప్రత్యక్షమై, మోషే అరవై లక్షల మంది నీ కొరకు సిద్ధపరిచి ఉంచా. ఎన్ని లక్షలు? ఉజ్జాయింపునే ఇది. వాళ్ళని నడిపించడానికి నువ్వు పోవాలయ్యా అన్నాడు. ఇప్పుడు మిద్యాను అరణ్యంలో ఉంటే దేవుడు ప్రత్యక్షమయ్యేవాడా? ఏమా ప్రత్యక్షమయ్యేవాడు కాదు. ఆ అరణ్యాన్ని దాటి అవతలికి వెళ్ళిన తర్వాత దేవుడు ప్రత్యక్షమై నా ప్రజలైన ఇశ్రాయేలీయుల్ని విడిపించడానికి నువ్వు వెళ్ళాలి, ఇప్పుడు నువ్వు సిద్ధపరచబడి ఉన్నావు, రా అన్నాడు దేవుడు. హల్లెలూయా. మనమైతే కంగారు పడుతుంది, నేను ఎవరు నడిపించాలి, నేను ఎవరు నడిపించాలి? ఎవరు రారు, ఎవరు రారు. నీకు కలుగుతున్న శ్రమల ద్వారా, కష్టాల ద్వారా, బాధల ద్వారా నువ్వు లోబాటు, విధేయత, సహనము, దీర్ఘశాంతము, సాత్వికము, దేవునికి అనుకూల అనుకూలమైన ప్రవర్తనను సంపాదించుకుంటే దేవుడు అంటాడు, అప్పుడు సిద్ధపరచుకున్న తర్వాత అవతాలకి దేవుడే నిన్ను తీసుకుపోతాడు. హల్లెలూయా. నువ్వు కూడా అవతాలకి వెళ్ళాలనే మనసు ఉండాలి, ఇందులోనే ఉండిపోవాలనుకోకు. అవతాలకి నువ్వు వెళ్తే నీకు బోల్డ్ అంత లక్ష్యాన్ని దేవుడు పెట్టించాడు. హల్లెలూయా. ఏ ఊరు నీకు అప్పగించబోతున్నాడో, ఏ గ్రామం అప్పగించబోతున్నాడో, ఏ కుటుంబాలను అప్పగించబోతున్నాడో, ఏ వ్యక్తులను అప్పగించబోతున్నాడో మోషేకు తెలీదు. అవతాలకి వెళ్ళిన తర్వాత హోరేబు పర్వతం ఏమోని తెలుసా? చూడండి ఏమైంది చూడండి. మూడో అధ్యాయం మూడో అధ్యాయం రెండో వచనం చదవండి ప్రియులారా. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను అట్టు తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదనని అనుకొనెను. ఆ దాని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా యెహోవా చూచాను. నువ్వు అవతలకి వెళ్తానికి ప్రయత్నిస్తే, నీ సమస్యను అధిగమించి ఇంకేమైనా ఉందని నువ్వు అవతలకి వెళ్తానికి చూస్తే నీలాంటోడు కోసం యేసయ్య చూస్తున్నాడు. హల్లెలూయా. నీలాంటి దానికోసం చూస్తున్నాడు యేసయ్య. నువ్వేమో అవతలకి వెళ్ళవు, ఇందులోనే కొట్టుకుపోతా ఉంటావు. ఇందులోనే నీ బ్రతుకాలం అంతా ఇందులోనే. ఎంతకాలం అయ్యా అంటే ఎంతకాలం అంటే పిచ్చి మొహమా, అడుగు అవతలకేయి, నీ కోసం చూస్తున్నాడు అక్కడ మహోన్నతుడైన దేవుడు. హల్లెలూయా. మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడు. ఏం కార్యాలు చేయాలనుకున్నాడు తెలుసా? ఉధృతమైన కార్యాలు నీ ద్వారా చేపించాలనుకున్నాడు. హల్లెలూయా. ఆ చూడండి ఇంకా ఆ దేవుడు ఆ పొదను నడుము నుండి మోషే మోషే అని అతని పిలిచాను. అందుకు అతడు చిత్తము ప్రభువా నేను ఆ రావద్దు బాబు, ఎందుకంటే ఇది పరిశుద్ధమైన స్థలము, ఇక్కడ నేనుంటాను, ఇక్కడ నేను నీతో మాట్లాడతాను, ఇక్కడ నేను నీకు ప్రత్యక్షమవుతున్నాను. హల్లెలూయా. శ్రమలోను కష్టములోను బాధల్లోను దేవుడు నీతో ఉంటాడు. కానీ అసలైన ప్రత్యక్షత ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నువ్వు వాటిని అధిగమించినప్పుడే ప్రత్యక్షత స్టార్ట్ అవుతుంది. హల్లెలూయా. అందులో కొట్టుకుపోతావు. ఎంతకాలం ఇదంతా, ఎంతకాలం ఎంతకాలం ఎంతకాలం. చూడండి ఏమంటున్నాడు చూడండి, మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఆ ఏడో వచనం చూడండి ప్రియులారా. యెహోవా ఇట్లా నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా తెలుసా నీకు? నీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మీకు తెలియదు ప్రియులారా. రక్షణ పొందిన వారి కోసం కొంతమందిని దేవుడు సిద్ధపరిచించాడు. మోషే కొరకు ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీయులు సిద్ధపరిచించాడు. వాళ్ళు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఏడుస్తున్నారు. వాళ్ళు ఎన్ని నీకు తెలియదు నీ కోసం ఎంతమందిని ఎక్కడ ఎలా సిద్ధపరిచాడు సిద్ధపరిచాడు. వాళ్ళ బాధనంట ఎవరు చూస్తున్నారంట? దేవుడు చూస్తున్నాడంట. వాళ్ళ బాధ నివారణ చేయడానికి ఇప్పుడు ఎవరు కావాల్సి వచ్చింది? నువ్వు కూడా అంతే, నువ్వు కావాలి, దేవునికి కావాలి. అనేక మంది బాధ నివారణ చేయడానికి, విడిపించడానికి, వారిని దేవుడు సిద్ధపరిచిన స్థలానికి నడిపించడానికి నువ్వు కావాలి. హల్లెలూయా. నువ్వు కావాలి. వింటున్నావమ్మా? వాక్యం వినాలి, మనసు పెట్టాలి. నువ్వు కావాలి దేవునికి అని ఏమంటున్నాడు చూడండి, ఏడవ వచనం కంటిన్యూ చేయమ్మా. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరలు వింటిని, వారు దుఃఖము నాకు తెలిసే ఉన్నది కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా ఎవరెవరికి ఏ స్థలం ఇచ్చాడు అక్కడికి నడిపించడానికి నువ్వు నాకు కావాలి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మరి నువ్వు వద్దా? చెప్పండి, నువ్వు వద్దా అయ్యా? నువ్వు వద్దా దేవుడికి? బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందిన ప్రతి ఒక్కరు దేవుడికి కావాలి. నాకు చదువు లేదంటావా? అయినా పర్లేదు, నువ్వు కావాలి. నాకు పెద్ద జ్ఞానం లేదా? అది నాకు కావాలి నువ్వు. నాకు చేత కాదా? అయినా నువ్వు కావాలి. నాకంత యోగ్యత లేదు, అయినా నువ్వు కావాలి. ఎందుకంటే నీకున్న యోగ్యత ఒక్కటే, యేసును నీ సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడమే నీకు ప్రథమ క్వాలిఫికేషన్. హల్లెలూయా. అదే నువ్వు చేసావు. ఇక మిగతాదంతా ఆయన చేసుకుంటాడు. ఆయన నడిపించిన కొలది నడువు. సమస్యలు, శోధనలు, బాధలు ఏ వచ్చినా దాంట్లో ఇరుక్కుపోయి అలాగే ఉండకు. దాన్ని ఏం చేయాలి?
ఏం చేయాలి దాన్ని? మోషే అరణ్యానికి అవతలకి వెళ్ళినట్లుగా నీవు కూడా నీ సమస్యల నుండి అవతలకి వెళ్ళు. అప్పుడు ఎవరు నీకు ప్రత్యక్షమవుతారు? నీ కొరకు సిద్ధపరిచిన వారు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఏ కుటుంబాలు ఉన్నాయో, ఏ ఊళ్ళు ఉన్నాయో, ఏ రాష్ట్రాలు దేశాలు ఉన్నాయో, నీ కొరకు సిద్ధపరిచిన వాటి దగ్గరికి నిన్ను నడిపిస్తాడు దేవుడు. హల్లెలూయా. మోషేని ఐగుప్తు దేశంలోని ఇశ్రాయేలు దగ్గరికి నడిపించాడు. ఏమంటున్నాడు తెలుసా మోషే? అబ్బా ఏమి నా భాగ్యం, ఎంత మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. అరవై లక్షల మంది కంటే ఎక్కువ మందిని ఒకప్పుడు నడిపిస్తాను చూశాను కానీ కుదరలా, ఇప్పుడు అవకాశం ఇచ్చాడు దేవుడు. Thank you ఏసయ్యా అని అట్లా, thank you ఏసయ్యా అని అట్లా. ఏమంటున్నాడు తెలుసా? చూడండి మూడో అధ్యాయంలోకి రండి, ఈ మాట చదివితే మీకు అర్థమవుతుంది. పది పదకొండు వచ్చినాలు చదవండి. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని అన్నాడా? పిలుస్తున్నాడా? ఏమంటున్నాడు? రా అన్నాడా? నీతో కూడా అంటాడు. విన్నారా అయ్యా అమ్మ అన్నారా? నీతో కూడా అంటాడు. ఏమంటాడు? రమ్మా. దేవుని వాయిస్ ఎంత గట్టుకుంటుందో తెలుసా? వణుకు పుడుతుంది, నువ్వు సరెండర్ అయిపోతావు అంతే. రమ్మా, నిన్ను పంపిస్తాను ఐగుప్తు దేశంకి, ఫరో ముందు నువ్వు నిలబడాలని. ఏ ఫరోకు భయపడి పారిపోయాడో ఆ ఫరోకు నిలబెడతాను నేను అని ఏమంటున్నాడు చూడనా. అందుకు మోషే చిత్తగించుము. అమ్మా పదకొండవ వచనం చదువు. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తుల నుండి తోడుకొని వచ్చుటకును ఎంతటి వాడను. హల్లెలూయా. ఏమన్నాడు? ఒకప్పుడు ఏమన్నాడు? ఏ నా కండతో, నా బలంతో, నా జ్ఞానంతో, నా తెలివితేటలతో వేసి పడేస్తా, ఎంతమందికైనా సువార్త చెప్పేస్తా, ఎంతమంది అయినా లాక్కొచ్చేస్తా అన్నాడు. ఐగుప్తు దేశం నుంచి విడిపించేస్తాను అన్నాడు నలభై సంవత్సరాల కిందట. నలభై సంవత్సరాల తర్వాత ఏమంటున్నాడు? నువ్వు వెళ్ళాలరా బాబు అంటే నేను ఎంతటోనయ్యా అంటున్నాడు. హల్లెలూయా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఈ స్థితిలో నన్నుంచుటకు, ఎంతటి వాడను నేను యేసయ్యా, కొంతైనా యోగ్యుడను కానయ్యా. ఈ మాట ఎప్పుడు వస్తుందో తెలుసా? రెండు సమయాల్లో వస్తుంది. ఏం తెలియనప్పుడు, వేషధారిగా ఉండేప్పుడు మాట్లాడతారు, నేను ఎంత అన్నయ్యా అంత. నిజంగా నీకు లేదని తెలుసు దేవుడికి. కొంతమందికి అనుభవపూర్వకంగా తెలుస్తుంది. హల్లెలూయా. నేను కూడా ఇదివరకు నేను ఎంతటోనయ్యా ఎంతటోనే, ఆ తర్వాత అర్థమైంది నిజంగా నేను ఎంతటోనని. హల్లెలూయా. మనం ఎంతటోళ్ళం ప్రియులారా. మోషే అంటున్నాడు, నువ్వు వెళ్ళాలి పద రమ్ము, నేను పంపిస్తానంటే నేను ఎంతటోనయ్యాను, నేను ఫరో ముందుకు వెళ్తామా, ఇశ్రాయేలు ముందుకు వెళ్తామా, వద్దొద్దు అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఏమన్నారు? నువ్వే రావాలిరా, నువ్వే రావాలి అంటే నాకు మాటలు సరిగా రా. అరే మోగోను ఎవడు పుట్టించారా, గుడ్డోని ఎవరు పుట్టించారా, చెవిటోని ఎవడు పుట్టించారా, నేనే కదా, నిన్ను నేనే పుట్టించా, నేను నిన్నే వాడుకుంటా పద అన్నాడు. హల్లెలూయా. మాటలు రావంటే నువ్వే రా కావాలి, నువ్వే కావాలి. దేవునికి నువ్వు లోబడటం కావాలి, అధిగమించటం కావాలి, దేవుని కొరకు ప్రత్యేకించబడడం కావాలి. నీలాంటి వాళ్ళ కోసమే దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. మోషే ఇప్పుడు ఆ హోరేబు పర్వతం మీద నువ్వు ఎవరి కోసం చూస్తున్నాడు దేవుడు? ఎవరి కోసం చూస్తున్నాడు అమ్మా? ఎవరన్నా వస్తారేమో చూస్తున్నాడు. నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? నీకు చదువు లేకపోయినా, నోటి మాంద్యమైనా, చేత కాకపోయినా, జ్ఞానం లేకపోయినా, వివేకం లేకపోయినా, ఏం చేత కాకపోయినా, ఆడదానివైనా మగోడవైనా, నిన్ను పురుగులాగా చూస్తున్నా, నీకోసం చూస్తున్నాడు ఆయన. అధిగమించి అక్కడికి వస్తే నిన్ను చూసి నీతో మాట్లాడి నిన్ను అనేక ప్రాంతాలకు దేవుడు పంపించడానికి సిద్ధపరచుకుంటాడు. హల్లెలూయా. అప్పుడు నువ్వేమంటావు తెలుసా? అయ్యా ఈ బాధలు గుండా వచ్చేవు వచ్చేవనుకుంటా తెలుసా, నా వల్ల కాదయ్యా, నా నోరు అసలు కంట్రోల్ ఉండదు ప్రభా, నాకు వద్దు ప్రభా. ఏ పర్లే, నీకు కంట్రోల్ ఉండదని నీకు అర్థమైందిగా, ఇదే నీ కంట్రోల్కి మంచి ఆయుధం. ఓకే, అమ్మో నాకు పర్లేదురా, నువ్వు రా. హల్లెలూయా. నీ కొరకు మోషే కొరకు ఐగుప్తు దేశంలో అరవై లక్షల మందిని సిద్ధపరిచినట్లుగా నీకు దేవుడు ఎక్కడెక్కడ సిద్ధపరిచాడో, ఎవరెవరు ఏడుతున్నారో తెలుసా నీకు? ఇశ్రాయేలీలంట ఐగుప్తులు పెడుతున్న బాధను బట్టి, వేదన బట్టి, ఆ నరకయాతన బట్టి కన్నీరు కారుస్తున్నారండి. నీ కొరకు కూడా చాలామంది ఎదురు చూస్తూ కన్నీరు కారుతూ దేవుడికి ప్రార్థన చేస్తున్నారు, అయ్యా మమ్మల్ని విడిపించయ్యా విడిపించాయని మగ్గిపోతున్న వారు ఉన్నారు. నీకు తెలీదు, నీకు తెలీదు. సడన్గా వారు నీకు ప్రత్యక్షమవుతారు. హల్లెలూయా. అలాగే నాకు కూడా తెలీదు. నేను అధిగమించడం ప్రారంభిస్తేనే నేను నా దేవుడు నాతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. నేను అదే పనిలో ఉన్నా, మీరు కూడా అదే పనిలో ఉండండి. అందరం కలిసి దేవుని రాజ్య వార్తను ప్రకటిద్దాం. అనేక మందిని నరకం నుండి తప్పిద్దాం, పరలోక వారసులుగా నడిపిద్దాం, సత్యమందు ప్రతిష్ఠితులుగా చేద్దాం. దేవుని న్యాయపీఠం ముందు తల ఎత్తుకుని నిలబడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం ప్రియులారా. అందరం కూడా తలలు వంచి ప్రతిష్ఠ చేసుకుందాం. రక్షణ పొందిన